ఒక వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టినాడు. ఆయన పేరు నిన్నటిదాకా నాకు తెలియదు. ఆయన ఏమని పిలుస్తామంటే మేము బాలాజీ శివ లేదంటే ఫోర్ ట్వంటీ శివ అని పిలిచేటోడు. దాని కారణాలు కూడా చెప్తాను. మా ప్రాంతంలో ఫోర్ ట్వంటీ శివ అంటే ఎవరైనా చెప్తారు వ్యక్తి అది. ఆయన నిన్న ప్రెస్ నోట్ ఇచ్చాడు మీకు. మీకు ఇచ్చిన ప్రెస్ నోట్ నిన్న వీడియోతో పాటు ప్రెస్ నోట్ ఇచ్చినాడు నిన్న. నా పేరు శ్రీమన్నారాయణ, బొమ్మనాల బొమ్మనాల మండలం చెప్తూ ఇండస్ట్రియలిస్ట్ అండ్ కమ్మ సామాజిక వర్గం. ఇండస్ట్రియలిస్ట్ అనేది బాగానే ఉంది, మరియు కమ్మ సామాజిక వర్గం అని చెప్పుకున్నాడు అని అంటే చాలా బాధ అనిపిస్తుంది నాకు. కమ్మ పిల్లలు క్లాస్మేట్స్ నాకున్నారు, మా పిల్లలకి క్లాస్మేట్స్ ఉన్నారు. మా పిల్లలు చదువుకునే రోజులలో ఆ పిల్లలు వచ్చి మా ఇంట్లో ఉండేటోళ్ళు, మా పిల్లలు పోయి ఆ ఇంట్లో ఉండేటోళ్ళు, మంచి క్లోజ్గా ఉన్నారు. నేను పెరిగిందంతా కర్ణాటకలో ఎక్కువ, కర్ణాటకలో అది లింగాయత కల్చర్లో పెరిగినా. మాకు లింగాయత కల్చర్ అంటే మంగళూరు లింగాయతులు ఉంటారు, మడివాడ లింగాయతు అనే రజకులు లింగాయతులు ఉంటారు, హరిజన్ లింగాయతులు ఉంటారు, రెడ్లు లింగాయతులు ఉంటారు. అదొక మతంలాగా అన్ని కులాలు ఉంటాయి దాంట్లో. అలాంటి కల్చర్లో పెరిగిన వాడిని. కుల మతాల పైన నేను ఎప్పుడు ఉన్నాను కాదు. ఆ ఎడ్యుకేషన్ అంతా బళ్ళారిలో బ్యాక్వర్డ్ క్లాసెస్ అండ్ మైనారిటీస్ హాస్టల్లో పెరిగింది. బ్యాక్వర్డ్ క్లాసెస్ అండ్ మైనారిటీస్ హాస్టల్లోనే పెరిగినా నేను కర్ణాటకలో. కులాలు ఎందుకు ఇచ్చారో నాకైతే తెలీదు. ఆ ఉద్దేశం మీరు అర్థం చేసుకోగలుగుతారు, నేను చెప్పే పనిలే. కానీ ఒకటి, ఇంతటి నీచమైన వ్యక్తి కమ్మోళ్ళు ఎవరు కూడా మా బంధువు అని చెప్పుకోవడానికి సిగ్గుపడతారు, అమ్మ కులస్తులని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడే పరిస్థితి. అంతటి ఒక నీచమైనటువంటి ఫోర్ ట్వంటీ వ్యక్తి ఆ వ్యక్తి Balaji Shiva alias four twenty Shiva ఏదైతే ఉన్నాడో శ్రీమన్నారాయణ నాకు తెలియదు పేరు యాక్చువల్గా, శివ అనే పిలుస్తారు అక్కడంతా కూడా. ఎందుకు ఎలా అనే దానికి మీకు కొన్ని పేపర్లు చెప్తా ఉన్నాయి. నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్, ఇది పక్క డాక్యుమెంట్స్ మీకు వాట్సాప్లో పెడతా.
నిన్న అతను ప్రెస్ మీట్ పెట్టాడు కదా, ఇండస్ట్రియలిస్ట్ అని చెప్పుకున్నాడు కదా, దేనికి ఇండస్ట్రియలిస్ట్? అతనికి ఏం ఫ్యాక్టరీ ఉందో మీరు ఎవరైనా అడిగినారా కనీసం? నిన్న ఇండస్ట్రియలిస్ట్ అని చెప్పుకుంటున్నావు కదా, నీకేముంది ఇండస్ట్రీ అడగాలి కదా. మీరు ఎవరు అడగలే అతనికి ఏం ఇండస్ట్రీ ఉంది కదా. ఇంతకు ముందు ఒక ఇండస్ట్రీ ఉండింది అతను, సాయి బాలాజీ సాయి బాలాజీ అనేది ఒకటి స్పాంజ్ ఐరన్ ప్లాంట్ ఉండేది. అదే చెప్పాడు కదా, ఆ దాని చరిత్ర మీకు చెప్పాలి, దానికంటే మీకు చెప్పాలి. అతను ఐపీ పెట్టినాడు, సాయి బాలాజీ ప్లాంట్ పేరుతోటి ఐపీ ఈ అప్లికేషన్ ఫైల్ చేశాడు. Section thirty sub section three six and section thirty one sub section one of insolvency and bankruptcy. Bankrupt అంటే తెలుసు, దివాలా. ఆ ఇన్సాల్వెన్సీ చట్టం కింద సాయి బాలాజీ అనే కంపెనీని దివాలా తీయించినాడు. అంటే ఐపీ పెట్టినాడు. ఇన్సాల్వెన్సీ అంటే ఐపీ, బంక్రప్ట్ అంటే చూడండి, section thirty sub section six of Insolvency and Bankruptcy Act two thousand sixteen ఆ ప్రకారంగా. తర్వాత ఆయన ఐపీ పెట్టే రోజు వాళ్ళు అతనికి ఉండే అప్పులు, అతను వేరియస్ పర్సన్స్ వచ్చిన అప్పులు ఎన్ని అంటే ఒక నూట నూట తొంభై రెండు కోట్లు, నూట తొంభై రెండు కోట్ల తొంభై ఎనిమిది లక్షలు అంటే నూట తొంభై మూడు కోట్లు. అతని అప్పు ఎంత? నూట తొంభై మూడు కోట్ల రూపాయలు అప్పులు. దాన్ని ఆ ఐపీ కోర్టు ఏదైతే ఉంటుందో ఎన్సి ఎన్సిఎల్టీ, దాంట్లో కొన్ని కొన్ని తగ్గిస్తూ పోయినారు. ఇది ఇవ్వడానికి రాదు, ఇది ఇవ్వడానికి రాదు, తగ్గిస్తూ పోతే ఎక్కడికి వచ్చింది? నూట డెబ్బై మూడు కోట్లు వచ్చింది. అంటే కొన్ని కొన్ని మధ్యలో ఎక్కువ ఇచ్చారు, ఇరవై కోట్లు, నూట డెబ్బై మూడు కోట్లకు వచ్చింది ఐపీ పెట్టేది అతను.